నెల్లూరు నగరంలోని పప్పుల వీధి వినాయకుడి దేవస్థానం సమీపంలో లైన్ బాల వెంకట సురేంద్ర గారి అబ్బాయి జన్మదిన సందర్భంగా నూట యాభై మందికి అన్నదాన కార్యక్రమాన్ని తమ షాపు వద్ద ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో తమ కుటుంబ సభ్యులు పినాకిని లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ సురేంద్రబాబు, సుబ్రహ్మణ్యం, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
బాల సురేంద్రబాబు, లైన్ లైన్ నా కొడుకు పుట్టినరోజు ఈరోజు సందర్భంగా నా షాప్ కాడ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాను.
ఎంతమందికి ఈ రోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు సార్?
ఆ, ఒక నూట యాభై మంది, నూట యాభై రెండు వందల మందికి ఏర్పాటు చేయడం జరిగింది.
ఏర్పాటు చేయడం జరిగింది. ఓకే, మీ పేరు సార్?
నా పేరు లైన్ బాల సురేంద్రబాబు.
ఓకేనా?
నమస్తే లయన్స్, నా పేరు ఎంజీఎఫ్ లయన్ జేసీ బాబు, లయన్స్ క్లబ్ ఆఫ్ ఈరోజు సర్వీస్లో భాగంగా మీల్స్ ఆన్ వీల్స్ అనే కార్యక్రమం స్టోన్హౌస్పేట వినాయకుడి గుడి ముందు చేస్తున్నాము. దీన్ని సహకరించిన మా లయన్ మెంబర్ అయినటువంటి లయన్ బాలా సురేంద్ర గారి కొడుకు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ వాళ్ళ అంగడి ముందు పెడుతున్నాము. దీనికి స్పందించి ప్రతి ఒక్క లయన్ మెంబర్ కూడా ఇలాగే స్పందించాలని కోరుకుంటున్నాను. ఎవరు ఎక్కడ అడిగినా కూడా వాళ్ళకి వాళ్ళ అంగడి ముందు పెట్టగలనని వాగ్దానం చేస్తున్నాను. Thank you. Long live Lion.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.